ముప్పై గిరిజన ఉపతగలకు సంబంధించి నలభై లక్షల మంది గిరిజన జనాభా ఉన్నారని వారి అభివృద్ది కోసం ఎస్టీ వర్గీకరణ చేయాలని యానాది సంఘాల మహాకూటమి రాష్ట అధ్యకుడు బాపట్ల వెంకటపతి యానాది కోరారు ఈ మేరకు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సోమవారం జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు ఇటీవల సుప్రీంకోర్టు కూడా వర్గీకరణపై రాష్టాలకు అధికారం అప్పగిస్తూ స్పష్టమైన తీర్పు ఇచ్చిందన్నారు రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలంటే వర్గీకరణ ద్వారానే సాధ్యమన్నారు అలాగే గిరిజన గణన జరిపి దామాష ప్రకారం యానాదులను ఓటు రాజకీయాలకు ఇకనైనా స్వస్తి పలకాలని పేర్కొన్నారు అలాగే యానాది కార్పొరేషన్ కూడా వెంటనే ఏర్పాటు చేయాలని చేశారు ఈ కార్యక్రమంలో యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షులు ఏకుల సుధీర్ బాబు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంట్ల సుధాకర్ జిల్లా ప్రధాన కార్యదర్శి గంధల రమేష్ జిల్లా ఉపాధ్యక్షులు చల్లం చర్ల శ్రీనివాసులు శ్రీలం శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు న్యాద సంఘాల మహాకూటమి తరఫున నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి ఈరోజు ఇక్కడికి ఈ స్పందన కార్యక్రమం ఎందుకు ఇచ్చేసామంటే మాకు రెండు వేల ఇరవై నాలుగు ముందు మన గౌరవ ముఖ్యమంత్రులు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కార్పొరేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించారు ఇంతవరకు ఆ నిర్ణయాన్ని తీసుకోలేదు అందుకోసమే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతి కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారికి మా రిప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఇస్తున్నాం ఎందుకంటే మాకు కార్పొరేషన్ కావాలి అలానే మా యానాదులకి చట్ట సభల్లో రిజర్వేషన్ కూడా మాకు ప్రకటించాలని చెప్పి చంద్రబాబు గారిని మేము కోరుకుంటున్నాము మరి అధికారంలో ఉంది కనుక రాష్ట్రంలో యానాదుల దుస్థితి యానాదుల యొక్క పరిస్థితి క్షుణ్ణంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి క్షుణ్ణంగా తెలుసు ఈ విషయం వారే స్వయానా అనేకమైనటువంటి సందర్భాల్లో వేదికలో ద్వారా తెలియజేయడం జరిగింది కాబట్టి మేము మా న్యాయమైనటువంటి డిమాండ్లను ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం యానాదులకి అభివృద్ధి చెందాలన్నా మా బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా రాజకీయ పరంగా చట్టసభల్లో ప్రాతినిధ్యం కావాలన్నా వీటన్నిటికి కూడా మాకు ముందస్తుగా మరి గిరిజన కులగణన జరిపి తద్వారా ఎస్టీ వర్గీకరణ మరియు యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ అలాగే యానాదులకి సత్తసభల్లో ప్రాతినిధ్యం కల్పించే విధంగా రిజర్వేషన్ కోటాను పెంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు లక్షల మంది యానాదుల జీవితాలలో మరి మా భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం పునాదులు వేసి వారి యొక్క అభివృద్ధికి తోడ్పాటునివ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ మరి ఈరోజు మా ఏనాది సంఘాల మహాకూటమి తరఫున మరి హాజరైనటువంటి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ గారికి మరియు ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు ఏకల సుధీర్ బాబు గారు ఈ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో ఉన్నటువంటి యానాదులందరూ కూడా ఆదరవటం వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం నా పేరు బాపట్ల వెంకటపతి యానాది యనాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిని మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సంకే రాష్ట్ర కమిటీ ప్రతినిధులు మరియు జిల్లా కమిటీ ప్రతినిధులు అలాగే యానాది మేధావులు ఉద్యోగస్తులు మహిళలు నిరుద్యోగులు యువత అందరూ కలిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ప్రధానంగా అత్యధిక శాతం యానాదులు ఉన్నటువంటి ప్రాంతంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో ఈరోజు ఎస్టీ వర్గీకరణ మరియు యానాది డెవలప్మెంట్ కార్పొరేషన్ పైన ఈరోజు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ గారికి కలెక్టర్ గారికి యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి పత్రం మరి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈరోజు కుట్టిమిట్లాడుతూ ఉన్నారు విషయం పైన కానీ మాట్లాడినటువంటి సందర్భాలు లేవు ఇది చాలా మరి నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం పార్టీ మరియు ప్రస్తుతం ముఖ్యమంత్రి వారిలో మాన్యశ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు రాష్ట్రం రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్నారు మేము ఈరోజు ప్రభుత్వానికి ఈరోజు వినతపత్రం ద్వారా మరి జిల్లా కలెక్టర్ గారి సారథ్యంలో ఈరోజు ఒక వినత పత్రాన్ని సమర్పిస్తూ ఉన్నాం ఇప్పుడు